ఎవరైనా సరే మీ మాట లెక్క చేయకుండా, మీ మాట వినకుండా ఉన్నట్లయితే అస్సలు బాధపడకండి. ఈ ఒక్క మొక్కతో ఇలా చేశారంటే హండ్రెడ్ పర్సెంట్ ఎవరైనా సరే మీరు చెప్పినట్టే మీ మాట విని తీరుతారు. వీడియోలో చూపిస్తున్నటువంటి ఈ మొక్క చాలా అద్భుతమైనటువంటిది, ఎన్నో ఆయుర్వేదంలో ఉపయోగపడుతుంది. అలాగే ఈ యొక్క మొక్క వల్ల అద్భుతమైనటువంటి మరుగుమందు తయారవుతుంది. అలాగే ఎన్నో రకాలుగా కూడా దీన్ని ఉపయోగించవచ్చు. వశీకరణ శక్తిలో కూడా ఉపయోగించవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవాలంటే ఈ మొక్క ఎవరికైతే దొరుకుతుందో వాళ్ళు అదృష్టవంతులు. పొలాల దగ్గర, రోడ్ల వెంట ఎక్కడ పడితే అక్కడ ఉండేటువంటి ఈ యొక్క మొక్కను గుర్తించడం అనేది కొంచెం లేటు. గుర్తించినారంటే మాత్రం ఈజీగా మీకు పని అయిపోతుంది. ఈ యొక్క మొక్కను ముట్టుకుంటే చాలు ముడుచుకుంటుంది. దీనికి టచ్ మీ now plant అని పేరు ఉంది. అలాగే ముట్టుకుంటే ముడుచుకునే చెట్టు అంటారు, అత్తి పత్తి మొక్క అని కూడా అంటారు. కాబట్టి ఈ యొక్క మొక్కను మిస్ కాకుండా మీకు దొరకలాగా ఉండాలి అంటే ఇప్పుడు మనకు ఇది వర్షాకాలం కాబట్టి అవైలబుల్గా ఉంటుంది. ఎవరైనా సరే ఈ యొక్క సమస్యతో బాధపడుతున్నట్టయితే ఒరిజినల్ మందు మీకు మీరుగా తయారు చేసుకోవాలి అనుకుంటే వర్షాకాలం కాబట్టి ఈ యొక్క మొక్కను మీరు తెచ్చి చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ఆ యొక్క వ్యక్తులు మీకు అనుకూలంగా మారుతారు. పూర్తి వీడియో చూడాలి అంటే ఛానల్లో కింద లింక్లో ఇచ్చాను. అలాగే రిలేటెడ్ లింక్లో ఉన్నటువంటి వీడియోను కనుక క్లిక్ చేసి చూసినట్లయితే అందులో పూర్తిగా మీరు తెలుసుకోవచ్చు. మొదటి నుంచి చివరి వరకు ఉంటుంది. క్లియర్గా తెలుసుకొని మీ యొక్క వీడియోని చేయవచ్చు. తప్పకుండా ఛానల్లోకి వెళ్ళి ఫుల్ వీడియో చూసి చేసుకోండి.